రండి రండి రండి, నమస్కారం.
నమస్కారం. మేమంతా ఎప్పుడో రెడీ అయిపోయాం. అల్లుడే అదిగో ఇదిగో అంటూ ఇప్పటిదాకా చేశాడు.
మా అల్లుడు అంటే సామాన్యమా?
మా ఇంటి అల్లుడంటే మహా గొప్ప కదా. రాలుడు.
అమ్మా ఏంటి?
చుట్టాలారా, చింతపండు వ్యాపారంలో గొప్పండైన నేను 3 తరాలుగా జుట్టు పెరగపోవడానికి కారణం మన బంధువులకే పిల్లని ఇవ్వడం, చేసుకోవడం అని మన డాక్టర్ గారు అంటున్నారు. అదేంటయ్యా?
జెనెటిక్ ప్రాబ్లం బావా.
ఇతను మన బంధువులు అతనే. అదేంటే గాని ఇది నోటికి తిరగనంటుంది, అది తలకు పెరగనంటుంది. అందువల్ల మన కుటుంబంలో తొలిసారిగా బయట సంబంధం చేసుకోవాలని నిర్ణయించాం. ఇంకా ఎన్నాళ్ళని మనోళ్ళు విగ్గులు పెట్టుకొని గోక్కోవాలి.
అమ్మా తలలో
రాబోయే తరమైనా సొంత జుట్టుతో పుట్టాలి. ఏంటి కరెక్టేనా? అల్లుడిది సొంత జుట్టు. పంతులు చేయాల్సిందే మొదలుపెట్టు.
చెప్పండి. పెళ్లి కొడుకును కూర్చోబెట్టి మీ చేత్తో మాల వేయండి.
ఇదిగో ఇచ్చేస్తా.
అమ్మా ఏంటమ్మా ఇది?
నిశ్చితార్థం రా. వీడింతే కొత్త కొత్తగా ఏదేదో మాట్లాడుతూ ఉంటాడు.
అల్లుడు కూర్చో.
ఈ శారీలో మీరు చాలా బాగున్నారు. Thanks అండి. ఇలాంటివే ఇంకో 5 ఉన్నాయి. ఏంటవి కలర్సా? విగ్.
ఇదిగో మన నయనతారను రమ్మని చెప్పండి. చూడు నా గజలక్ష్మిని. బాబు నా నయనతార నీకే. Sit down. Gajalakshmi, మనకంటూ ఓ పద్ధతి ఉందమ్మా. ఆహా, అందరి ఆశీర్వాదం తీసుకోమ్మా.
చల్లగా
చల్లగా ఉండమ్మా.
సిగ్గుపడకు తల్లి, కూర్చోరా బంగారం. అయ్యయ్యో చూడముచ్చటగా ఉంది కదా జంట.
నా సెలక్షన్ కదా. ఏంటి బాబు? ఇదిగో కోడలే రమ్మని చెప్పు. అరే ఏంట్రా నీటికి ఒకే రియాక్షన్ ఇస్తున్నా? కూర్చోరా
బావా.
మేడం
రమ్మ రమ్మ. ఈ రోజు నీ ఆట పాట బ్రహ్మాండంగా ఉందమ్మా. ఓయ్ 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 ఓయ్.
Thank you so much. Thank you.
ఆ విషయం ఏంటి?
సినిమాకి ఫైనాన్స్ అడిగాను కదా సార్, అది మేడం కోసమే.
ఓ, నీ పేరేంటమ్మా?
నీతు చంద్ర.
నాన్న పేరు?
మిస్టర్ రాజ్ మందర్.
ఊరు?
అంధేరి.
సినిమా పేరు? చేయండి చేయండి. ముందు దీని మీద సంతకం పెట్టి ఆ తర్వాత చేయండి.
Just for formality madam.
తమ్ముడు, ఇది ఫార్మాలిటీ కాదు, సీరియస్. ఈ చింతపండు వ్యాపారి అంత అమాయకుడేమీ కాదు. చూస్తావేంటమ్మా, సంతకం పెట్టమ్మా. అబ్బాయ్ చేద్దాం, పద్ధతిగా చేద్దాం. చేసేసాం కదా.
కళ్యాణ్ జ్యువెలరీ యాడన్నారే, మరి నాగార్జున కనిపించట్లేదే. రమ్మని చెప్పే అడ్రస్ లేడే.
కారంపూడికి చెందిన వంకాయలమూర్తి కూతురు గజలక్ష్మికి, కాకినాడ మాడవీధికి చెందిన పరమేశ్వరరావు కుమారుడు కామేశ్వరరావుకి, అదేవిధంగా కారంపూడికి చెందిన వంకాయలమూర్తి కుమారుడు వీరభద్రానికి, ముంబై అంధేరికి చెందిన రాజమందిర్ కూతురు నీతూ చంద్రానిచ్చి పెళ్లి చేయడానికి పెద్దల సమక్షంలో లగ్నపత్రిక రాయడం జరిగినది. శుభం శుభం.
ఇంటికొచ్చి చింతపండులోంచి గింజలు తీత్తదని చెప్తున్నారు.
బాప్రే, నీతు
నీతులొద్దు, ఇక ఈ చింతపండుడికి కోడలవుతుంది.
అయ్యో, మళ్ళీ ఊడిపోయిందా ఏంటి బాబా నువ్వు? గమ్మంటించు గమ్మంటించు అంటే మాటే
గమ్మంటిస్తే గోకలేనమ్మా.
పో బావా.
మీరెలా ఇరుక్కున్నారు?
బ్లడ్ ఇడియట్, నా మేనేజర్ మాట విని ఒక బ్లాంక్ డాక్యుమెంట్ లో సైన్ చేసి ఈ మెంటలోడి దగ్గర ఇరుక్కున్నాను. ఇప్పుడు ఆ మేనేజర్ కూడా కనపడడం లేదు. నాకు ఆ డాక్యుమెంట్ దొరికిందంటే ఎలాగైనా ఎస్కేప్ అయిపోతాను.
మేడం, నేను ఇక్కడే ఉన్నా, అంతా నేను చూసుకుంటా, don't worry.
Where is Shahrukh?
అక్కడ.
My God, ఏదో ఒకటి చెయ్యండి.